డియర్ స్టూడెంట్స్ ఈరోజు క్లాస్లో మనము ఎస్ఎస్సీ పబ్లిక్ ఎగ్జామినేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి జనరల్ సైన్స్ పేపర్ వన్ అంటే ఫిజికల్ సైన్సు మోడల్ పేపరు గవర్నమెంట్ వారు రిలీజ్ చేసిన మోడల్ పేపరు గురించి డిస్కస్ చేద్దాం సో ఏమేమి ఉంటాయి ఎన్ని మార్కులకు అనేది చూడవచ్చు మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మనకు సిలబస్ మారింది కదా సో అలాగే దాని ప్రకారము సో మనము ఎన్ని సెక్షన్లు ఉంటాయి చాయ్స్ ఎక్కడెక్కడ ఉంటాయి అనేది కూడా డిస్కస్ చేద్దాం యాభై మార్కులకు ఉంటుంది ఎగ్జాము పేపర్ వన్ జనరల్ సైన్సు పేపర్ టూ వచ్చేసి బయలాజికల్ సైన్సు పేపర్ వన్ వచ్చేసి ఫిజికల్ సైన్స్ సెక్షన్ వన్లో మీరు సెక్షన్ వన్లో ఆన్సర్ ఆల్ ద క్వశ్చన్స్ ఈచ్ క్వశ్చన్ క్యారీస్ వన్ మార్క్ చాయిస్ అనేటివి ఉండవు ఎన్ని ప్రశ్నలు ఉంటాయి అంటే ఎనిమిది ప్రశ్నలు ఉంటాయి ఎనిమిది ఇంటూ వన్ మార్క్ సో మీరు మోడల్ క్వశ్చన్స్ కూడా గమనించవచ్చు ప్రిడిక్ట్ ఎగ్జలేషన్ ఎయిర్ ఈస్ హాటర్ దెన్ ఇన్హలేషన్ ఎయిర్ ఇన్ రెస్పిరేషన్ ప్రాసెస్ ఫస్ట్ చాప్టర్లోనే వస్తుంది సో డాస్ గ్యాస్ ఇస్ రిలీజ్డ్ ఆన్ ద రియాక్షన్ ఆఫ్ జింకు గ్రాన్యువల్స్ విత్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అని ఇచ్చాడు అలాగే సొల్యూషన్ ఈ వాల్యూస్ అలాగే పిహెచ్ వాల్యూస్ ఇచ్చాడు సో విచ్ ఈజ్ అ స్ట్రాంగ్ ఆల్కలైన్ సొల్యూషన్ అన్నాడు సో రైట్ ఎనీ వన్ ఫిజికల్ ప్రాపర్టీ ఆఫ్ మెటల్ అన్నాడు సో రైట్ ఎనీ వన్ యూజ్ ఆఫ్ కార్బన్ కాంపౌండ్ అన్నాడు సో అలాగే ద లీస్ట్ డిస్టెన్స్ ఆఫ్ డిస్టింగ్ డివిజన్ ఫర్ యంగ్ అడల్ట్ విచ్ నార్మల్ విజన్ ఈజ్ అబౌట్ ఆప్షన్స్ కూడా ఇచ్చాడు డ్రా ద సింబల్ ఆఫ్ అండ్ ఎలక్ట్రిక్ సెల్ అన్నాడు సో వాట్ ఈస్ ద ఎస్ఐ యూనిట్ ఆఫ్ రెసిస్టెన్స్ ఆఫ్ కండక్టర్ కనెక్టెడ్ ఇన్ ఎలక్ట్రికల్ సర్క్యూట్ అంటే మొత్తం ఎనిమిది క్వశ్చన్లు ఉంటాయి అంటే వన్ ఎనిమిది క్వశ్చన్లలో మీరు గమనించవచ్చు బ్లాంక్ అయిన ఉంటుంది అలాగే చూసింగ్ ఉంటుంది అలాగే వన్ వర్డ్ ఆన్సర్ ఉంటాయి వన్ లైన్ ఆన్సర్ కూడా ఉంటాయి అలాగే ఇలాంటి టేబుల్ ఇచ్చేసి వన్ క్వశ్చన్ కూడా ఉంటుంది సో ఎనిమిది ఇంటూ వన్ ఎనిమిది మార్కులు నో చాయిస్ సెక్షన్ టూ ఆన్సర్ ఆల్ ద క్వశ్చన్ సెక్షన్ టూలో కూడా నో చాయిస్ ఈచ్ క్వశ్చన్ క్యారీస్ టూ మార్క్స్ సో సెక్షన్ త్రీ కన్సిస్ ఆఫ్ త్రీ క్వశ్చన్స్ త్రీ ఇంటూ టూ సిక్స్ మార్క్స్ సో చాయిస్ అనేదే ఉండదు సో మీరు ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు గమనించవచ్చు విచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ హైడ్రోకార్బన్స్ అండర్ గో అడిషన్ రియాక్షన్స్ అన్నాడు సి టూహెచ్ సిక్స్ సి త్రీ హెచ్ ఎయిట్ సి త్రీ హెచ్ హెచ్ సిక్స్ అలాగే సి టూ హెచ్ టూ అండ్ సిహెచ్ ఫోర్ అన్నాడు నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ ఇచ్చాడు సో ఏ రే ఆఫ్ లైట్ ట్రావెలింగ్ ఇన్ ఎయిర్ ఎంటర్స్ ఆబ్లిక్లీ ఇన్ టు వాటర్ ప్రిడిక్ట్ అండ్ రైట్ వెదర్ ద లైట్ రే బెన్స్ టువర్డ్స్ ద నార్మల్ ఆర్ అవే ఫ్రమ్ ద నార్మల్ వై అన్నాడు సపోజ్ ఎనీ టూ క్వశ్చన్స్ అండర్స్టాండ్ ద కాన్సెప్ట్ ఆఫ్ హోమ్స్లా హోమ్స్లా పైన రెండు క్వశ్చన్స్ రాయమన్నాడు అంటే క్వశ్చన్స్ రాసేదానిపైన ఖచ్చితంగా మనకు ఈ సెక్షన్ టూలో ఉంటుంది సో ఏదైనా టా టాపిక్ ఇచ్చేసి దానిపైన రెండు క్వశ్చన్స్ రాయమంటాడు ఖచ్చితంగా సెక్షన్ టూలో ఉంటుంది సో సెక్షన్ టూలో మొత్తం త్రీ క్వశ్చన్స్ ఉంటాయి త్రీ ఇంటూ టూ సిక్స్ సెక్షన్ త్రీలో వచ్చేసి అగెయినా త్రీ క్వశ్చన్స్ ఉంటాయి ఈచ్ క్యారీస్ ఫోర్ మార్క్స్ ఆన్సర్ ఆల్ ద క్వశ్చన్స్ అన్నాడు సెక్షన్ త్రీలో అంటే చాయిస్ అనేటివి ఏ ఉండవు సో మొత్తం త్రీ క్వశ్చన్స్ ఫోర్ మార్క్స్ దీంట్లో ఒకటి డయాగ్రామ్ అయితే కంపల్సరీ ఉంటుంది మీరు గమనించవచ్చు డ్రా ఎనీ వన్ ఆఫ్ ద ఫాలోయింగ్ అని సో డ్రా ఎనీ వన్ ఆఫ్ ద ఫాలోయింగ్ రెండు డ్రాస్ ఇచ్చాడు ఒకటి మనం చేయాలి ఏ అండ్ బి సో డ్రా ద రే డయాగ్రమ్స్ ఆఫ్ ఇమేజ్ ఫాముడ్ బై అబ్జెక్ట్ ప్లేస్డ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ బై కాన్వెక్సలైన్స్ ఇన్ ద ఫాలోయింగ్ బియాండ్ టూ ఎఫ్ వన్ ఆ ఎఫ్ వన్ సో లేదు అంటే డ్రా ద డయాగ్రమ్ విచ్ షోస్ దట్ యాసిడ్ సొల్యూషన్ ఇన్ వాటర్ కండక్ట్స్ ఎలక్ట్రిసిటీ సో మీరు ఏ బి రెండింటిలో ఏదైనా ఒకటి డ్రా చేయాలి ఖచ్చితంగా ఇంటర్నల్గా మనం ఒకదాన్ని ఉపయోగించుకోవచ్చు రైట్ టూ ఇంపార్టెంట్ యూజెస్ ఆఫ్ వాషింగ్ సోడా అండ్ బేకింగ్ సోడా సో అలాగే మెటీరియల్ మీడియం నేము ఎయిరు ఐస్ రూబీ బంజన్ ఇచ్చాడు రిఫ్రాక్టివ్ ఇండెక్స్ వాల్యూస్ ఇచ్చాడు దీని కింద క్వశ్చన్స్ కింద ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయి సో ఫోర్ క్వశ్చన్స్ ఆన్సర్స్ రాయాలి సో విచ్ మెటీరియల్ మీడియం లైట్ ట్రావెల్స్ ఫాస్టర్ ఇన్ విచ్ మెటీరియల్ మీడియం స్పీడ్ ఆఫ్ లైట్ ఈస్ లీస్ట్ ఇన్ విచ్ మెటీరియల్ మీడియం ద స్పీడ్ ఆఫ్ లైట్ ఈస్ అ లీస్ట్ అలాగే క్యాలిక్యులేట్ ద స్పీడ్ ఆఫ్ లైట్ ఇన్ బెంజిన్ స్పీడ్ ఆఫ్ లైట్ ఇన్ వ్యాక్యూమ్ త్రీ ఇంటూ టెన్ పవర్ ఎయిట్ మీటర్ పర్ సెకండ్ నెక్స్ట్ ఫోర్త్ సెక్షన్ ఫోర్త్ సెక్షన్లో మనకు ఇక్కడ మీరు గమనిస్తే త్రీ ఇంటూ ఎయిట్ ట్వంటీ ఫోర్ అన్నాడు అంటే దీంట్లో త్రీ క్వశ్చన్స్ ఇంటర్నల్ ఛాయిస్ ఉంటాయి ఒక్కొక్క దానికి ఎనిమిది మార్కులు ప్రతి క్వశ్చన్కి ఇంటర్నల్ ఛాయిస్ ఉంటుంది సో ఎక్స్ప్లెయిన్ ద ఫాలోయింగ్ అన్న ట్వింకిలింగ్ ఆఫ్ స్టార్స్ ఫార్మేషన్ ఆఫ్ రెయిన్బో లేదా డెడ్ యూస్ ద ఎక్స్ప్రెషన్ ఫర్ ద ఈక్వి వాలెంట్ రెసిస్టెన్స్ ఆఫ్ రెసిస్టర్స్ కనెక్టెడ్ ఇన్ పార్లల్ ఇన్ ద సర్క్యూట్ అంటే ఫిఫ్టీన్త్లో ఫస్ట్ వన్లో ఫస్ట్ వన్ కానీ సో దీంట్లో ఆర్ అండ్ తర్వాత ఇంకొక క్వశ్చన్ ఉంటుంది అంటే ఇంటర్నల్ చాయ్స్ ఏదైనా యూజ్ చేసుకొని రాయొచ్చు ఎక్స్ప్లెయిన్ ద ఫాలోయింగ్ విత్ ఎగ్జాంపుల్స్ కెమికల్ కాంబినేషన్ కెమికల్ డీకంపోజిషన్ కెమికల్ డిస్ప్లేస్మెంట్ కెమికల్ డబల్ డిస్ప్లేస్మెంట్ లేదా ఎక్స్ప్లెయిన్ క్లీన్సింగ్ యాక్షన్ ఆఫ్ సోప్ అన్నాడు సెవెంటీన్త్ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ ద ప్రొసీజర్ దట్ టు షో దట్ కంపాస్ నిడిల్ డిఫ్లెక్టెడ్ ఆన్ పాసింగ్ డిఫ్లెక్టెడ్ ఆన్ పాసింగ్ ఎలక్ట్రిక్ కరెంట్ త్రూ ఎ మెటాలిక్ కండక్టర్ ఆయిల్ స్టడ్ ఎక్స్పర్మెంట్ అన్నాడు ఆర్ ఎక్స్ప్లెయిన్ ఎక్స్పరిమెంటల్లీ ప్రొసీజర్ టు ఇన్వెస్టిగేట్ ద కండిషన్స్ అండర్ విచ్ ఐరన్ రస్ట్ ఐరన్ గెట్టింగ్ రస్ట్ అండర్ విచ్ కండిషన్స్ అనేది ఎక్స్పరిమెంటల్గా ప్రొసీజర్ ఎక్స్ప్లెయిన్ చేయమన్నాడు సో ఇది అంటే మనకు ఫైనల్గా సెక్షన్ వన్లో నో చాయిస్ సెక్షన్ టూలో నో చాయిస్ సెక్షన్ త్రీలో నో చాయిస్ సెక్షన్ ఫోర్లో మాత్రమే ఎనిమిది మార్కులు ఇంటర్నల్ ఛాయిస్ సో ఇది త్రీ ఇంటూ ఎయిట్ ఒక్కొక్క దాంట్లో ఇంటర్నల్ ఛాయిస్ ఉంటుంది సో ఫస్ట్ వన్ కానీ సెకండ్ వన్ కానీ రాయాల్సి ఉంటుంది ఒక్కొక్కటి ఎయిట్ సో ట్వంటీ ఫోర్ మార్క్స్ సో నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేస్తామంటే ఈ గవర్నమెంట్ ఇచ్చిన పబ్లిక్ పేపర్తో పాటు ఏ చాప్టర్లో ఎన్ని మార్కులు వస్తాయి అంటే ఏ చాప్టర్ నుంచి వన్ మార్క్ వస్తాయి ఏ చాప్టర్ నుంచి టూ మార్క్ వస్తాయి ఏ చాప్టర్ నుంచి ఫోర్ మార్క్స్కి వస్తాయి ఏ చాప్టర్ నుంచి ఎయిట్ మార్క్స్ వస్తాయి అనేది వెయిటేజ్ ప్రకారము ఎక్స్ప్లెయిన్ చేస్తాం సో దట్స్ ఆల్ మోడల్ పేపర్ అంటే ఇప్పుడు జరగబోయేటువంటి ఇప్పుడు రన్ అవుతున్నటువంటి టెన్త్ క్లాస్ కొత్త బ్యాచ్కు మోడల్ పేపర్ వచ్చింది సో అలాగే మన ఛానల్లో వచ్చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలాగే ఇంపార్టెంట్ టాపిక్స్ అండ్ ఎక్స్ప్లెయిన్ చేయబడుతూ ఉంటాయి సో ఫాలో అవ్వకండి దట్స్ ఆల్ టుడేస్